సమస్యలు తీరుస్తారంటే చాలా ఆనందిస్తా ఉన్నారు. ఈ ఆనందాన్ని కొనసాగించాలి. పారిశుధ్యం పైన శ్రద్ధ వహించాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం తీర్చిదిద్దుతామని ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే కూర్చుంటాం. మూడు గంటలు అక్కడే కూర్చొని ప్రజల యొక్క సమస్యలు కూడా వింటామని అక్కడ ప్రజలు కూడా హామీ ఇచ్చున్నాం. అలాగే ఈ ఎన్నికల్లో తిరిగేటప్పుడు మహిళా సోదరిమణులు అనేకమైన సమస్యలు చెప్పారు. రాత్రులు బయట తిరగలేకపోతా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక అండదండలు చూసుకొని బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక ఆగడాలు విపరీతంగా మితిమీరిపోతా ఉన్నాయని చెప్పారు. శాంతి భద్రతల్ని మెరుగుపరచడానికి, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు అరికట్టడానికి, డ్రగ్స్ మరియు గంజాయి యొక్క సరఫరాని శాశ్వతంగా అరికట్టించేందుకు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ యొక్క ఆగడాలను కూడా నివారించేందుకు మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమాన్ని నిన్ననే శ్రీకారం చుట్టాం. ప్రతి చోటకి వెళ్తాం, పోలీసుల్ని తీసుకొస్తా ఉన్నాం, మహిళలతో మాట్లాడిస్తాం. మహిళలు ధైర్యంగా వారి సమస్యలు చెప్పుకోవచ్చు. అధికారుల నెంబర్లు ఇస్తా ఉన్నాం. అధికారులకి మీరు ఫోన్ చేసి చెప్పినా పర్వాలేదు, మాకు తెలియజేసినా పర్వాలేదు. NDA కూటమి.